ఇక Karimnagar ZP CEO versus MLA Kaushik Reddy నిన్న జెడ్పీ సమావేశంలో జరిగిన రచ్చపై పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. జెడ్పీ సమావేశంలో కలెక్టర్ని అడ్డుకున్నారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై జెడ్పీ సీఈఓ ఫిర్యాదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారని పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. బిఎన్ఎస్ చట్టం అమల్లోకి వచ్చిన రెండో రోజే ఎమ్మెల్యేపై ఈ కేసు నమోదైంది. అయితే కరీంనగర్ సీపీని కలిసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి జెడ్పీ సమావేశంలో తన హక్కులకు భంగం కలిగించారని జెడ్పీ సీఈఓపై ఫిర్యాదు చేశారు. కేసులు పెట్టి తన గొంతు నొక్కాలని చూస్తున్నారంటూ ఫైర్ అయ్యారు Huzurabad BRS MLA Padi Kaushik Reddy. Council meeting లో ప్రశ్నించడం తన హక్కు అన్నారు. డీఈఓపై చర్యలు తీసుకోవాలని కోరితే కలెక్టర్ సమాధానం చెప్పకుండా వెళ్లిపోయారంటూ ఆరోపించారు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటూ మండిపడ్డారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి.
వెళ్ళిపోతుర్రు, మీరు ఏమని వెళ్ళిపోతుర్రు? నేను జవాబు చెప్పకుండా లేచి అబ్జెక్ట్గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని మేము చూపించినాము. దాంట్లో తప్పేంటిది? తర్వాత కలెక్టర్ గారు మేము వెళ్ళిపోతాము అంటే సరే ఓకే వెళ్ళిపోండి అని వెళ్ళిపోయినరు. What is wrong in that? దానికి మీరు పోయి కేసు పెట్టడం ఇదేం పద్ధతి? ఇవాళ నేను కూడా జిల్లా సిపి గారికి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు జిల్లా సిపి గారు రిసీప్ట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఖచ్చితంగా దీన్ని కూడా ఎంక్వైరీ చేసి సిఓ గారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా, దీన్ని ఎంక్వైరీ చేస్తా, నిజం అయి ఉంటే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తా అని కూడా సిపి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. దీన్ని ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తాం మీకు.
ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సంపత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సంపత్,
అంటే నిన్న జిల్లా పరిషత్ సమావేశంలో గందరగోళం నెలకొంది. వారం రోజుల క్రితం కూడా హుజూరాబాద్ సంబంధించిన విద్యా అధికారులతో ఆయన సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో విద్యాశాఖ అధికారులతో సమావేశించిన నేపథ్యంలో డిఈఓ కొంతమంది ఎంఈఓలకి నోటీసులు జారీ చేశారు, మెమోలు జారీ చేశారు. ఇదే అంశాన్ని కూడా జడ్పీ సమావేశంలో ప్రస్తావించారు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారము వారితో నేను సమావేశం నిర్వహించారు, ఏ విధంగా వారికి నోటీసులు ఇస్తారంటూ కూడా గందరగోళం చేశారు అక్కడ కౌశిక్ రెడ్డి. తర్వాత ఇదే విధంగా అక్కడ ఉన్న స్థానిక జడ్పీటీసీ చిగురుమామిడి జడ్పీటీసీ రవీందర్తో కూడా వాగ్వాదానికి దిగాడు. అంతేకాకుండా అక్కడ బైఠాయించడం జరిగింది. దీంతో సుమారుగా 2 గంటల పాటు కూడా జడ్పీఆర్లో గందరగోళ పరిస్థితి నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న పోలీసులు ఇతర అధికారులు కూడా సముదాయించే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడి నుంచి జిల్లా కలెక్టర్ వెళ్ళిపోవడం జరిగింది. సాయంత్రం 6 గంటల తర్వాత జడ్పీ సీఈఓ శ్రీనివాస్ కూడా లిఖితపూర్వకంగా కరీంనగర్ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన వెంటనే కౌశిక్ రెడ్డి పైన 3 సెక్షన్ల పైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. దీంతో విషయం తెలిసిన వెంటనే కౌశిక్ రెడ్డి అధికారుల తీరుపైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. తన హక్కులకు భంగం కలిగించారు, ప్రోటోకాల్ పూర్తిగా ఉల్లంఘించారు. ఖచ్చితంగా నేను అసెంబ్లీలో ఈ అంశాన్ని ప్రస్తావిస్తుంటూ కూడా ఈరోజు ఇంతకు ముందే కూడా సిపిని కలిసి ఖచ్చితంగా శ్రీనివాస్ పైన చర్యలు తీసుకోవాలి, దీని వెనుక అంతా కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ హస్తం ఉంది, అధికారులు కూడా కావాలని చెప్పి పొన్నం ప్రభాకర్ ప్రోత్సహించిన నేపథ్యంలో తమపైన అక్రమ కేసులు పెట్టారంటూ కూడా కౌశిక్ ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. సిపికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా జెడ్పీ సీఈఓ మీద కూడా శ్రీనివాస్ పైన చర్యలు తీసుకోవాలి, ఆయన పైన కేసు నమోదు చేయాలి. అంతేకాకుండా జెడ్పీ చైర్పర్సన్ విజయకు తెలియకుండా ఏ విధంగా శ్రీనివాస్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తారంటూ కూడా నా అభ్యంతరంగా వ్యక్తం చేశారు. ప్రస్తుతానికి ఇక్కడ ZP CEO Srinivas versus Kaushik Reddy అయినప్పుడు కొంత రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతుంది. ఇక్కడ పొన్నం ప్రభాకర్ వర్సెస్ కౌశిక్ రెడ్డి మధ్య ఒక వివాదం అయితే నెలకొంది. కౌశిక్ రెడ్డి కావాలని చెప్పేసి కూడా ఈ విధంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి కూడా ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ఇష్యూని మరింత ముందుకు తీసుకెళ్తాను, డిఈఓ పైన సస్పెండ్ చేయాలి, అదేవిధంగా సీఈఓ పైన క్రిమినల్ కేసు నమోదు చేసేంత వరకు కూడా తన ఉద్యమం ఆగదని కూడా ఇక్కడ కౌశిక్ రెడ్డి స్పష్టం చేశారు. ఈరోజు ఆయనకు మద్దతుగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా సిపిని కలిశారు. అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావు ముఖ్య నేతలు అందరూ కూడా ఆయన సంఘీభావాన్ని ప్రకటించారు. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కౌశిక్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Sampath.